ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో తెలియదు గీ టమాటాల రేటు. పెరుగుతనేమో సామాన్యుడు కొనలేనంత అవుతుంది, తగ్గితేనేమో ఏహే ఎవడు తింటాడు అనేంతగానం తగ్గుతుంది. రేట్లు పెరిగినా కొనరు, తగ్గినా కొనరు. ఎటున్నా రేట్లతోని నష్టపోయేది మాత్రం గవీటిని పండించిన రైతులే. ఆగో అట్లా నష్టం వచ్చినందుకే గీ తీరుగా గోసటిల్లుతున్నారు టమాటాలు పండించిన రైతులు.
పిరంగల్ల టమాటీలను ఇప్పుడు గానే దిక్కు లేకుండా అయింది పో. ఎన్నొద్దులు మొగుల మీద కూసున్న టమాటా ఇప్పుడు నేల మీద పడ్డట్టు అయింది. ఆంధ్ర కర్నూలు జిల్లాలున్న ఎమ్మిగనూరు, ఆస్పరి, పత్తికొండ అంగట్ల కిలో నాలుగు రూపాయలన్నా కానే దిక్కు లేకుండా అయింది ఇప్పుడు టమాటీలను. పత్తికొండ అంగట్ల ఓ పదొద్దుల సంది టమాటీలను అసలు కొనుడే బంద్ పెట్టిలాట. కైకిలోళ్ళను పెట్టి కాయలేరిచ్చి బాడిగలు కట్టుకొని వచ్చి మార్కెట్లో పోస్తే బాడిగ కిరాయి కూడా వెళ్ళేటట్టు లేదని ఇగో గీ తీరుగా నెత్తి పట్టుకొని కూసున్నారు టమాటీలు పండించిన రైతన్నలు. గాని మొన్నటి దానికి ఎట్టుండే, కిలో రెండు వందల రూపాయలకు మీదనే ఉండే. బంగారం అన్న కొనొచ్చు గాని టమాటీలను కొనేటట్టు లేదు అనుకొని నెత్తి పట్టుకున్నారు చాలా మంది జనాలు. ఆఖరికి ఓ రెండు వారాల కింద కూడా ఇరవై ముప్పై రూపాయల దానికుండే, కానీ ఇప్పుడు గింత శరొచ్చింది పాపం రైతులకు. అప్పుడు ఆనలు ఎక్కువ పడి మాలు రాక టమాటీల రేటు పిరమైతే ఆన్నో ఇన్నో పంట గట్టిగా పండించిన వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు. ఇప్పుడు మళ్ళా అంతటా చేన్లు పెరిగినాయి, అంగట్లకు సరిపోను సరుకొచ్చింది. ఇంకేముంది, కొండెక్కి కూసున్న టమాటీల రేటు నేలకు కలుసుకొని కింద పడ్డంత పని చేసింది. ఉన్నప్పుడు ఉట్ల పండగ, లేనప్పుడు లొట్ల పండుగ అన్నట్టయింది ఇప్పుడు. అప్పుడు బగ్గ రేట్లున్నాయని అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి టమాటీలు పండిస్తే నాలుగు రూపాయల కిలో అనేటాళ్లకు నెత్తి పట్టుకొని కూసున్నారు ఇట్ట రైతన్నలు పాపం. ఏమో పోరి, ఒక పాలి మురిసేటట్టుండదు, ఒక పాలి బాధపడేటట్టుండదు. ఏదేమైనా నష్టపోయేది మాత్రం రైతులే. మరి చూడాలే గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా టమాటీలు పండించిన రైతులకు ఆసరైతారో లేదో అనేటిదిగా రేపు రేపు.